హాయ్ గైస్, నేను వంకాయ పచ్చికారం చేసుకునేదానికని చెప్పేసి కొన్ని మెంతులు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. కొన్ని మెంతులు వేసుకున్న తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసుకున్నా. పల్లీలు వేసుకొని ఇలా సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. అన్నీ ఇలా వేసుకొని కొన్ని తర్వాత ఒక టేబుల్ స్పూన్ మైన జీలకర్ర యాడ్ చేసుకున్నా. జీలకర్ర యాడ్ చేసుకొని అది కూడా వేయించుకున్నా. బాగా సిమ్లోనే అన్నీ వేగిపోవాలి. కొంచెం చూడండి, ఒక చిన్న టేబుల్ స్పూన్ మైన జీలకర్ర కూడా వేసేసుకొని అది బాగా కొద్దిగా వేగిన తర్వాత తెల్లవి నువ్వులు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత ఇంకా దించేసుకోవాలి. అది మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇంకా పచ్చిమిరపకాయలు ఒక 5 వేసుకున్నా. ఆనియను ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని ముక్కలుగా వేసుకున్నా. ఇలా చూడండి, మిక్సీలో వేసేసి ఉప్పు పసుపు వేసేసి ఫస్ట్ కొబ్బరి పలుకులు వేసేసిన. కొబ్బరి పలుకులు వేసేసుకొని అవి కూడా పచ్చివే, ఉప్పు పసుపు తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెమంతా పెరుగు కూడా యాడ్ చేసుకున్నా. పెరుగు కూడా యాడ్ చేసుకొని అంతా బాగా మిక్సీ పట్టేసుకున్నా. మిక్సీ పట్టేసుకొని ఇంకా మళ్ళా తర్వాత వేసుకుంటానండి. చూడండి, ఇలాగైంది. మీవి కారం ఉంటే కనుక పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకోండి, కారం లేకుంటే కొన్ని ఎక్కువే వేసుకోండి. ఇంకా ఇవే కారము, దాంట్లో ఇంకా వేరే ఏం లే. ఇంకా బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నా. ఆయిల్ వేసేసుకొని నేను కొంచెమంతా కొన్ని ఆవాలు, కొంచెమంత జీలకర్ర వేసుకొని కొన్ని ఎండుమిర్చి వేసేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇలా వంకాయలు నూనె వంకాయకు ఎలాగైతే మనం కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని ఇంకా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా వేగిపోయినాయి చూడండి నా వంకాయలు అనేటివి. ఇలా బాగా వేగిన తర్వాత మనం ఆ పచ్చికారము ఉల్లిగడ్డ అవన్నీ వేసి దంచుకున్నాం కదా, ఆ పచ్చికారం అంతా వేసేసుకొని ఆ పొడి కూడా నువ్వులు పల్లీలు కొట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసేసి అంతా బాగా కలబెట్టేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలబెట్టేసుకొని అవన్నీ పచ్చియే వేసినాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసి వేయించాలి బాగా. ఇలా అదంతా వేగిన తర్వాత మళ్ళీ కొన్ని నీళ్ళు యాడ్ చేసుకోవాలి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. ఇలా నూనె అంతా బాగా పైకి తేలిన తర్వాత ఒక గ్లాసు నేను నీళ్ళు యాడ్ చేసుకున్నా. ఒక గ్లాస్ నీళ్ళు యాడ్ చేసుకొని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా దగ్గర పడిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేసుకొని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే సరిపోతుందంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే వంకాయ ఉల్లికారం, వంకాయ పచ్చికారము రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉన్నింది కూర. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మా వంకాయ పచ్చికారము ఎలాగుందో కామెంట్ పెట్టేసేయండి. అందరూ పచ్చికారమా అనుకుంటారు, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. అందరికీ బాయ్.